ఆయన ఒక ఆయన. అలాగే మా నిన్నే పెళ్ళాడుతా డైరెక్టర్ ఎల్ రాజా గారు, అలాగే ఏట సత్యనారాయణ, వీళ్ళు ముగ్గురు కూడా చాలా అసలు ఎంత అసలు మా రమేష్ రాజు గారు అయితే అమ్మాడి అందరూ ఇంకా షూటింగ్ స్టార్ట్ కాకముందే ఈరోజు ఈ ఫైట్ ఉంది, దీన్ని దీనికి ప్రిపేర్ అయిపో నువ్వు, ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇక్కడి నుంచి కొడితే అక్కడికి వెళ్ళి ఇట్లాగా చెప్పి చెప్పి ఒక మగపిల్లాడిని ఎలా చేయిస్తారో అలాగ అమ్మాడి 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 అని పిలిచి అసలు చాలా అసలు క్యూట్గా కూతుర్ని పిలుచుకొని చేస్తే ఎలా ఉంటుంది అలా.
ఓహ్!
మా ఏటగారు ఏంటంటే కామెడీ చేస్తూ ఇలా చేయాలి అలా చేయాలని బాగా చేయించేవారు. ఆయన స్వర్ణఖడ్గంలో నా క్యారెక్టర్ చాలా బాగా చేయించారండి. మా ఎల్ రాజా గారు ఫస్ట్ ఫస్ట్ నాకు లైఫ్ ఇచ్చిన ఒక డైరెక్టర్ ఆయన.
ఓహో!
నిన్నే పెళ్ళి ఆడుతా అనే సీరియల్లో ఫస్ట్ నాకు అనుకున్నది ఒక ట్వంటీ ఎపిసోడ్స్ క్యారెక్టర్.
ఆహా!
ఆ క్యారెక్టర్ చాలా రీచ్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ ఎపిసోడ్స్ చేశాను నేను.
వావ్! అసలు ట్వంటీ ఎక్కడ మేడం, <chuckles> సిక్స్ హండ్రెడ్ ఎక్కడ మేడం అసల.
ఎక్కడ
Super madam, super. Highest మీ అంటే మీ సీరియల్ హైయెస్ట్ ఎక్కువ ఎపిసోడ్స్ ఏ సీరియల్ నుంచి?
నిన్నే పెళ్ళాడుతా Nearly thousand.
నిన్నే పెళ్ళాడతా. ఎ ఎన్ని Thousand thousand episodes. Wow! Super madam. And మీకు బాగా ఇష్టమైన కో యాక్టర్స్ మీతో వర్క్ చేసిన వాళ్ళు?
నాతో వర్క్ చేసిన వాళ్ళందరూ నాకు ఇష్టమేనండి యాక్చువల్గా. అక్కడ ఉన్నప్పుడైతే లక్ష్మీప్రియ, బిందు మాధవి అమ్మ వీళ్ళందరూ కూడా అప్పుడు మాకు సీనియర్స్ కదా, వాళ్ళందరూ చాలా చక్కగా.
హ్మ్.
అలాగే నేను నిన్నే పెళ్ళాడతాలో యాక్ట్ చేసినప్పుడు ప్రసాద్ బాబు గారు వచ్చేవారు. ప్రసాద్ బాబు గారు మామ క్యారెక్టర్, మామయ్య క్యారెక్టర్.
ఆహాహా!
ప్రసాద్ బాబు గారు తెలుసు కదా ఆర్టిస్ట్.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఆయన అయితే ఎంత చెప్పేవారంటే స్టైల్స్ ఇలా ఇలా చెయ్యి, ఇలా ఇలా చెయ్యి ఆ క్యారెక్టర్ని అంటూ చేపించేవారు. అమ్మ ఇలా చేసేవాడమ్మ చిరంజీవి అయితే ఈ క్యారెక్టర్ ఇలాగమ్మా అలాగమ్మా స్టైల్స్ అంతా నేర్పించేవారు ఆయన, నేర్పించేవారు.
హ్మ్.
ఎప్పుడైనా మేము విసుక్కుంటే దాన్ని night day and night shoot ఉండేది. నైట్ అంతా నాగమ్మ చేసి వచ్చి మార్నింగ్ ఈ షూట్ ఉండేది. షూట్ ఉంటే ఏంటి సార్ నిద్ర వస్తుందంటే ఎప్పుడు అలా విసుక్కోకూడదు, మనకి వర్క్ వచ్చినప్పుడు వస్తుంది, లేనప్పుడు ఇంట్లోనే కూర్చుంటాం మనం, అప్పుడు మనకి కావాలన్నా రాదు, వర్క్ దొరకదు, కాబట్టి వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవాలి. ఇలాగ ఆయన దగ్గర అదొకటి నేను నేర్చుకున్నాను.
హ్మ్.
అట్లాగే నాగమ్మ చేసినప్పుడు సోమయాజులు గారు, అప్పటికే ఆయన చాలా పెద్ద ఆయన, ముసలాయన ఆయన.
హ్మ్.
ఆయన్ని బాగా మంచి చలిలో అక్కడ ఒక త్రిశూలం కొండ అని ఒక కొండ ఉంది, చాలా షూటింగ్స్ జరిగాయి అక్కడ.
అవును. స్వామీజీ క్యారెక్టర్‌లో ఉన్నాను. అవును.
త్రిశూలం కొండ అక్కడ తీసుకొచ్చి రాత్రి సాయంత్రం ఆరు గంటలకు తీసుకొచ్చి ఐదు గంటలకు తీసుకొచ్చి కూర్చోబెట్టి తెల్లవారుజామున రెండుకో మూడుకో ఆయనకు షాట్ తీసేవారు. మా అందరికీ బాధ అనిపించేది, ఇదేంటిది మా మిగతా వాళ్ళకి చేయకుండా ఆయన చెయ్యొచ్చు కదా, పెద్ద ఆయన పాపం అప్పటికేనే అని చెప్పేసి అంటే, ఒకరోజు ఎవరో కానీ వెళ్ళి సార్ ఏంటి సార్ మీకు కోపం అంటే, ఎందుకయ్యా కోపం, ఈరోజు నేను అమ్ముడుపోయాను వాళ్ళకి, వాళ్ళు ఎప్పుడైనా తీసుకొని నాకెందుకు. ఎంత సహనం, ఎంత ఓర్పు, అసలు నాకైతే అద్భుతం అనిపించింది నిజంగా. అది కదా కరెక్ట్. ఇంకా ఆ రోజు నుంచి నేను ఏ రోజు ఇప్పుడు కూడా ఏ షూటింగ్లో కూడా నాకు ఎందుకు తీయలే షాట్ అని అసలు అడిగే అడగను నేను. అలా కూర్చుంటా అంతే, మీ ఇష్టం తీస్తే తీ లేకపోతే లేదు, నాకు అనవసరం, అమ్ముడుపోయా అంతే.
హ్మ్. ఆ రోజు కాల్ షీట్ ఇచ్చేసారు.
ఇచ్చేసాము, వాళ్ళు తీసుకుంటే ఏంటి తీయకపోతే ఏంటి నీకు అది. అలాగా అలాంటి నేను అలాంటి వాళ్ళ దగ్గర చూసి నేను ఎవరి దగ్గరైనా కూడా అలాంటి వాళ్ళనే కాదండి, ఒక ఒక మనిషి దగ్గర ఒక మంచి గుణం ఉంది అంటే నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇది నేర్చుకోవాలి కదా.
ఇలా ఇలా ఇంకా ఇంకా మంచిగా తీసుకున్న సందర్భాలేమన్నా ఉన్నాయా మేడం?
ఉంటాయండి లైఫ్లో చాలా ఉన్నాయి.
హ్మ్.
అంటే మేడం మీరిప్పుడు ఆహ్, స్పిరిచ్యువల్‌గా మీరు ఆహ్, ధ్యానానికి సంబంధించి గాని, వీటికి సంబంధించి చాలా అంటే చాలా ఆహ్, హ్మ్, ఎక్కువ చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అంటే మీరిచ్చిన ఇంటర్వ్యూస్‌లో గాని ఎక్కడైనా ఆహ్, చెప్పడం కూడా జరుగుతుందన్నమాట.
అవును. హ్మ్. అవును.
ఆహ్, అందులోకి వెళ్ళడానికి అంటే నేను ఆహ్, ఎలా అంటున్నానంటే మీ మీరు చెప్పింది రైటే మేడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనలో ఉంటుంది ఆహ్, ఆ జ్యోతనేది మనం ఎంత తెలుసుకుంటే, ఎంత ప్యూర్‌గా ఉంటే మనకది ఆహ్, రివీల్ అవుతుందని చెప్పన్న విషయం రైటే మేడం.
హ్మ్. హ్మ్. ఆ! తెలుసుకోవాలి. ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఇంత బిజీ లైఫ్‌లో ఉండి ఇంత ఇ ఇదిగా ఉంటూ అటువైపు మిమ్మల్ని అలా లాగడానికి కారణం ఏంటి అని చెప్పన్నది?
బిజీ లైఫ్ అంటే అలాగని కాదమ్మా. యాక్చువల్‌గా చాలామంది అడుగుతుంటారు, మీరు మెడిటేషన్ ఎప్పుడు చేస్తారు? మీకు షూటింగ్ ఉంటే అని. ఇప్పుడు జర్నీ చేసి వచ్చాను అక్కడి నుంచి ఇక్కడికి forty five minutes. Forty five minutes నేను ఆ ఫోన్లు గీన్లు చూసుకున్నా అంటే ఫోన్ వస్తే మాట్లాడాలి, అది కాదని అనట్లే నేను, వర్కే ఫస్ట్. కానీ ఇప్పుడు చాలా టైం ఉంటుంది మనకు, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది. నువ్వు నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో, అవతల ఎందుకు, నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకో, ఏం జరుగుతుంది అసలు నాకు ఏంటి అబ్జర్వ్ చేసుకో, నిన్ను నువ్వు ఫస్ట్ తెలుసుకో.
హ్మ్.
ఇదే కదా నిజమైన స్పిరిచువాలిటీ, ఇదేనండి. నీకు నీకు దీపం పెట్టడానికి ఐదు నిమిషాల టైమే, కానీ నిన్ను తె బోల్డ్ టైం దొరుకుతుంది మనకి. యాక్చువల్గా మనం అనుకుంటాం చాలా బిజీ మనం అని, ఏం కాదు, జర్నీ టైం ఉండదా మనకి? చాలా ఉంటుంది జర్నీ టైం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, సపోజ్ మీరు లేరండి, ఒక పావు గంట అవుద్దండి మా మేడం కూర్చోండి అన్నారు. ఆ పావు గంట నేను చేసుకోవచ్చు మెడిటేషన్,
హ్మ్. సం టైం సందర్భం ఏముంది?
అవునా కదా? ఏం ఉండదు దానికి, అది చాలా ఈజీ. మీరు ఒక పూజ ఒక హోమం అయ్యి వాటికి మీకు టైం స్పెండ్ ఉండాలి కంపల్సరీ. కానీ దీనికి ఏం లేదు, నిన్ను నువ్వు తెలుసుకోవడానికి, నిన్ను నువ్వు అబ్జర్వ్ చేసుకోవడం చాలా టైం దొరుకుద్ది యాక్చువల్గా.
అస్ అసలు ఏ గొడవలు ఉండవు కదా మేడం.
ఏ గొడవలు లేదు
ఎవరితో గొడవలు ఉండవు. ఎవరి ధ్యాస ఉండదు. వాడెలాగా వీడెలాగా అని చెప్పని మైండ్‌లో ఉండదు.
ఉండదు.
ఫస్ట్ మనం మనం ఏంటనేది తెలుసుకోవాలి. Super madam. Madam ఇటువంటి క్యారెక్టర్ ఏదైనా వస్తే మీరు చేస్తారా?
ఏ బ్రహ్మాండంగా చేస్తా. నా దగ్గర యాక్చువల్గా ఒకటి రెండు స్పిరిచువల్ సబ్జెక్ట్స్ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను.
ఓహ్! అంటే సీరియల్‌కా మేడం? సినిమాకా?
సినిమా నాకు ఎంత ఇష్టం అంటే, నాకు చాలా ఇష్టం స్పిరిచువల్ సబ్జెక్ట్స్ కూడా రావాలి అని.
<laughs>
అంటే స్పిరిచువాలిటీ అంటే ఏదో ఇలాగని కాదు, దాన్ని ఏంటంటే నిత్య దైనందిక జీవితంలో ప్రతి మనిషి అలవర్చుకునేటట్టుగా ఉండాలి.
హ్మ్.
దానికోసం స్పెషల్గా కాకుండా ఏదో సాధువులు అయిపోయి సన్యాసులు అయిపోవడం కాదు, మన లైఫ్ను మనం ఉంటూ మనం ఏం చేస్తున్నామో మనం చేసుకుంటూ దానిలో మనం ఉండాలి.
Right madam. మీరు చెప్పిన ఈ ఈ పాయింట్‌లో అండ్ మీ వీడియోస్ చూస్తే ఆ! ఆ ఎనర్జీకి కారణం ఏంటి? ఆ రహస్యం ఏంటి?
ఇదే నిజంగా ఎనర్జీకి కారణం మాత్రం నా తాలూకా నేను నేర్చుకున్న స్పిరిచువల్ నాలెడ్జేనండి. ఎందుకంటే చాలా
ఏంటి మేడం అసల వచ్చేసి ప్రతి పాటకి ప్రతి సి ప్రతి సినిమా సాంగ్‌కి కొత్త పాట ఏదొచ్చినా దానికి మీరు డాన్స్ చేస్తున్నారు.
అలా పెడుతున్నారు?
అంటే మనిషికి అసలు యాక్చువల్గా మనది వైభోగం మనిషి లైఫ్ యాక్చువల్గా. మనకి అంటే బాధలు వస్తాయండి, చాలా వస్తాయి, నాకైనా వస్తాయి. నేను కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాను, ఎదుర్కొన్నాను కూడా. కానీ దాని నుంచి బయటకు రావాలి మనం. బయటకు రావాలంటే ఎప్పుడు కూడా మనల్ని మనం ఎంకరేజ్ చేసుకోవాలి, పక్కోళ్ళు ఎంకరేజ్ చేయడం కాదు. పక్కోళ్ళు ఎంత చేసినా మనం డల్గా ఉంటే ఏం చేయలేరు. మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళాలి లైఫ్లో. కాబట్టి ఎప్పుడూ కూడా చాలా స్పోర్టివ్గా ఉండాలని ఆలోచిస్తాను నేను. చాలా ధై మ్యాక్సిమం నాకున్న ఒక క్వాలిఫికేషన్ ధైర్యం. ధైర్యం వల్లే నేను ఇన్ని రోజులు ఫీల్డ్లో కూడా ఉండగలిగాను యాక్చువల్గా.
Right madam. Madam, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఇండస్ట్రీలో చాలా వరకు ఏంటంటే దాదాపు ఒక మీరు అన్నట్టు ఒక ఐదు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జర్నీ తర్వాత అవకాశాలు తగ్గుతూ ఉంటాయి.
అవును,
అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. మనం ఇందాక ముందు మాట్లాడుకున్నట్టుగా ఎందుకు ఎవరు అని చెప్పినట్టుగా అవకాశాలు తగ్గిన సందర్భంలో చాలా మంది ఏం చేస్తారు,
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.